ఓడీఎఫ్ కాలనీలో జరిగిన చైన్ స్నాచింగ్ ను ఛేదించి ఐదు తులాల బంగారు గొలుసును దొంగలించిన నిందితులను అదుపులోకి తీసుకున్నట్లు సంగారెడ్డి డీఎస్పీ సత్తయ్య తెలిపారు. ఒక ప్రైవేట్ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తున్న కొండాపూర్ గ్రామానికి చెందిన ప్రభాకర్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నట్లు డి. ఎస్. పి తెలిపారు. ఈ మీడియా సమావేశంలో డీఎస్పీతో పాటు పట్టణ సీఐ రమేష్ పాల్గొన్నారు.
అతను ఉదయం పూట ఆరున్నరకు వాకింగ్ అని చెప్పేసి ఉదయం వాక్ నడకని చెప్పి బయటకు వెళ్ళినప్పుడు ఆమె వాళ్ళ భార్య ఇంట్లో ఒక్కతే ఉన్నప్పుడు ఒక గుర్తు తెలియని వ్యక్తి ఇంట్లోకి వచ్చేసి ఆమెను నోట్లో గుడ్డ పెట్టి బెదిరించేసి ఆమె మెడలో నుండి ఐదు తులాల బంగారు చైను బలవంతంగా లాక్కొని పోయిందని చెప్పేసి దరఖాస్తు ఇస్తే ఈ విషయమై కేసు నమోదు చేసి మా సంగారెడ్డి police station town police station sub డివిజన్లో ఉన్నటువంటి క్రైమ్ సిబ్బంది మరియు సిసిఎస్ సహకారంతో బృందాలుగా ఏర్పడి ఇవన్నిటిని వచ్చే ఎన్ రూటు ఆ సీసీ కెమెరా సహాయంతో మరియు టెక్నికల్ ఎవిడెన్స్ సహాయంతో మొత్తం గాలించిన గాలించి ఒక వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. అంటే దానికి సంబంధించినటువంటి నేరానికి పాల్పడిన వ్యక్తిని గుర్తించి పట్టుకోవడం జరిగింది. విచారిస్తే అతని పేరు ప్రభాకర్ అని చెప్పడం జరిగింది. అతను ఈ కొండాపూరు గ్రామానికి చెందిన వ్యక్తి. కాకపోతే ప్రస్తుతం సంగారెడ్డిలో నివాసం ఉంటూ ఓ ప్రైవేట్ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తూ జీవిస్తున్నాడు. అతను కొన్ని చిరు వ్యాపారాలు చేసేసి ఆర్థిక ఇబ్బందులకు లోనై అప్పుల పాలై దానితోటి ఈ అప్పుల నుంచి బయటపడడానికి ఈ వృద్ధులైనటువంటి ఫిర్యాదుదారుడు అతని భార్య ఒంటరిగా ఇంట్లో ఉంటున్నది చూసేసి దాన్ని వాళ్ళ వయసును మరియు ఆమె ఒకతే ఉన్న పరిస్థితిని అవకాశంగా తీసుకొని ఈ నేరం చేసినట్లుగా ఒప్పుకున్నాడు. అతని వద్ద నుండి ఐదు తులాల బంగారు పుస్తల తాడును రికవర్ చేయడం జరిగింది. ఈ విషయంలో అతన్ని కోర్టుకు కూడా పంపడం జరుగుతుంది. ఈ విషయంలో ఈ నేరస్తుని పట్టుకోవడానికి కృషి చేసినటువంటి క్రైమ్ సిబ్బందికి మరియు ఈ సిసిఎస్ వాళ్ళకు సంబంధించి తగిన రివార్డు గురించి ఎస్పీ గారికి ప్రపోజల్ పంపడం జరుగుతుంది.
ఇంతకుముందు ఏం చేసిండు?
ఇతనికి గత చరిత్ర ఏం లేదు, ఇది ఒక చరిత్ర, ఇది ఫస్ట్ టైం. అతను అంటే అతనికి విషయాలు ఏమున్నాయంటే అతనికి ఆర్థిక స్థితిగతులు అనేటివి ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. మరియు ఎట్లాగో డబ్బు సంపాదించి సంపాదించి వీటికి గట్టెక్కాలన్నప్పుడు ఈ వీళ్ళిద్దరు కూడా వల్లరేబుల్గా ఈ ముసలోళ్ళు ఇద్దరు ఉన్నారు. ఆ ముసలోళ్ళు ఇద్దట్లో భర్త ఆ పొద్దున టైంకు రోజు అతను రోజువారీగా పోతాడు కాబట్టి ఈ టైం అయితే ఒకతే ఉంటుంది. ఆ ఒక్కదాన్ని అయితే ఈజీగా హ్యాండిల్ చేసి మనం అది అఫెన్స్ తొందరగా ఎలాంటి ఇబ్బంది లేకుండా పూర్తి చేసుకోవచ్చు అని ప్లాన్ చేసి ఈ నేరం చేయడం జరిగింది. మరియు ఇంకా కొన్ని చిరు వ్యాపారాలు చేసిండు. అతను చిరు అప్పులు తీర్చుకోవడానికి ఇప్పుడు ఆయనకు అప్పులు అయినాయి.
అప్పులు మెయిన్ మోటో అప్పులు తీర్చడానికి.
అప్పులు అయితే అప్పులను తీర్చుకోవడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి. కష్టపడి పని చేసుకొని చేసుకోవచ్చు, ఇట్లాంటి షార్ట్ కట్లు కూడా పోవచ్చు. ఆయన రెండో దారి ఎంచుకున్నాడు.
సార్, ఈ మధ్యకాలంలో దొంగ.
కొన్ని అయినాయి, అయినా అయినా వాటికి సంబంధించేసి వాటికి కొన్ని ఇప్పుడు ఈ సీసీ కెమెరాలు కూడా మ్యాక్సిమం పెట్టడం జరుగుతుంది. మనకు సంగారెడ్డి టౌన్లో కూడా గవర్నమెంట్ తరఫున కూడా స్మార్ట్ సిటీలో భాగంగా ఒక ఐదు వందల కెమెరాలు ఇంకా పూర్తి స్థాయిలో రాలేవు. ఆ పనులు నడుస్తున్నాయి. అవన్నీ పూర్తి స్థాయిలో వస్తే ఇంకా ఇదే విధంగా సులువుగా పట్టుకోవడం జరుగుతుంది. వాస్తవంగా ఈ క్రైము దీంట్లో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల పట్టుకోవడం జరిగింది. ఈ కేసులో నేరం జరిగిన ఇరవై నాలుగు గంటల లోపల పట్టుకోవడం జరిగింది. మనకు ఇది ఏంటంటే మనం చెప్పుకుంటాం, చాలాసార్లు చెప్పుకుంటాం, సీసీ కెమెరాలతోటి మనకు లాభాలు ఉన్నాయి లాభాలు ఉన్నాయని చెప్పేసి. ఇది లైవ్ ఎగ్జాంపుల్ మనకెందుకంటే నేరం కొన్ని చోట్ల సీసీ కెమెరాలు ఉన్నాయి అంటే నేరస్తులు నేరం చేయకుండా పారిపోయే ఆ ప్లేసులు కాకుండా వేరే ప్లేసులు ఎంచుకునే అవకాశం ఉంటుంది. అది ప్రివెంటివ్ ఉంటుంది. రెండోది, ఇప్పుడు జరిగినప్పుడు కూడా ఈ రకంగా మనము లీడు మనకు క్లూస్ లభించేసి మనం నేరస్తులను పట్టుకోవడానికి, నేరస్తులకు శిక్ష పడడానికి కూడా ఇవి ఉపయోగపడతాయి. టెక్నికల్ ఎవిడెన్స్ కింద ఉపయోగపడతాయి. కాబట్టి మనం కూడా ఇప్పుడు సొసైటీలో ఉన్నటువంటి చాలా వాటికి అంటే ఇంటి ఏదైతేనేమో నేను సైతం దాని కింద నే ఇల్లు కానీ, తర్వాత ఏమైనా వ్యాపార సముదాయాలు వాళ్ళ కింద వాళ్ళను ఓన్గా పెట్టుకోవడం అని చెప్పేసి ఒకటి అప్పీల్ రిక్వెస్ట్ చేస్తున్నాం. మోరేవారు కొన్ని చోట్లకు ఇప్పుడు మా ఎస్పీ గారు కూడా కొన్ని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు నోటీస్ కొన్ని public place, public security act కింద ఒక రోజు ఒక వంద మంది కంటే ఎక్కువ ప్లేస్ కొంతమంది విజిట్ చేసే ప్లేస్ ఉంటే.